అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఇవాళ మనం చాలా స్పెషల్ అయిన ఇన్స్టెంట్ టిఫిన్ కాంబో రెసిపీస్ చూడబోతున్నాం. చాలా ఆకలి మీద ఉన్నప్పుడు ఈ టేస్టీ అయిన bun dosa నిమిషాల మీద చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దామా? ముందుగా పిండిని తయారు చేసుకోవాలి. దీనికోసం ఒక కప్ అంత సూజీ రవ్వ తీసుకోవాలి. దీంట్లో ముప్పావు కప్ అంత బాగా పులిసిన పెరుగు వేయాలి. ఈ రెసిపీకి పెరుగు బాగా పులిసింది వేస్తేనే బాగుంటుంది. సో అది చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత అర కప్ అంత నీళ్లు యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. సూజీ రవ్వ నెమ్మదిగా పెరుగుని నీళ్ళని అబ్జర్వ్ చేసుకుంటుంది. రవ్వ పెరుగుని నీళ్ళని బాగా అబ్జర్వ్ చేసి మొత్తం కలిసిన తర్వాత ఒక్కసారి మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకుని మెత్తటి పిండి మిశ్రమం లాగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పిండిలో వేయడానికి తాలింపు రెడీ చేసుకోవాలి. ఒక ప్యాన్లోకి మూడు టీ స్పూన్ల నూనె వేసి, నూనె వేడైన తర్వాత ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన కొద్దిగా కరివేపాకులు వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మరి గోల్డెన్ కలర్లో రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ ఇంగువ, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. తర్వాత గుప్పెడంత కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపుని పిండి మిశ్రమంలోకి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసి స్పాచులాతో కానీ గుంటకరటితో కానీ మొత్తం బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. పిండి బాగా ఫ్లఫీగా అయిన తర్వాత ఒకసారి చెక్ చేసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దోశ పిండి రెడీ అయిపోయిందండి. దోశలు వేసుకునే ముందు కొద్దిగా బేకింగ్ సోడా, అదే వంట సోడా వేసుకోవాలి. వంట సోడా ఆప్షనల్. ఇది దోశ ఫ్లఫీగా రావడానికి హెల్ప్ అవుతుంది. తాలింపు పెట్టుకునే ప్యాన్లో రెండు టీ స్పూన్ల నూనె వేసి, నూనె వేడైన తర్వాత నెమ్మదిగా దోశ పిండిని వేసుకోవాలి. దోశని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేయాలి. దోశ ఒక్క సైడ్ బాగా వేగిన తర్వాత నెమ్మదిగా ఇంకో సైడ్కి తిప్పుకోవాలి. మీరు స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ మీరు దోశని తిప్పుకోవచ్చు. మళ్ళీ ఒక్కసారి వెనక్కి తిరిగేసి మొత్తం అంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో లేదో చూసుకోవాలి. bun dosa కంప్లీట్గా కాలిన తర్వాత ప్యాన్లోకి తీసేసి వెంటనే వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా స్పాంజీగా instant bun dosa చూసాం కదా, మరి దీంతో పాటు పెట్టుకొని తినటానికి చాలా టేస్టీ అయిన ఒక ullipaya chutney ఎలా చేసుకోవాలో చూద్దాం. Ullipaya chutney చేయడానికి ఇక్కడ నాకు అన్ని పదార్థాలు రెడీగా ఉన్నాయి. సో ముందుగా నేను ఒక వెడల్పాంటి ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేస్తున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంత పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ అంత మినపప్పు వేసి వేయించాలి.
ఇవి బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత తరిగిన నాలుగు ఉల్లిపాయలు వేసి వేయించాలి. వీటిని బాగా కలిపి రెండు మూడు నిమిషాలు వేయించాలి. మూడు నిమిషాల తర్వాత ఇందులో చిన్నగా తరిగిన అల్లం, పన్నెండు చిన్న వెల్లుల్లి రెబ్బలు వేసి కలపాలి. ఇందులో సరిపడ కారం కోసం నేను పన్నెండు బ్యాద్గి ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇవి లేకపోతే మీరు కాశ్మీరీ ఎండుమిరపకాయలు లేదంటే మన గుంటూరు మిరపకాయలు కూడా వాడుకోవచ్చు. ఉల్లిపాయల క్వాంటిటీకి తగ్గట్టు ఎండుమిరపకాయల్ని అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. నెక్స్ట్ నేను నాలుగు చిన్న చింతపండు ముక్కలు కూడా వేస్తున్నాను. దీనివల్ల చట్నీలో కాస్త పులుపు యాడ్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఒకటిన్నర టీ స్పూన్ల కల్లుప్పు వేసి ఇదంతా బాగా కలపాలి. మీ దగ్గర కల్లుప్పు లేకపోతే మీరు మామూలు ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు రంగు మారేంత వరకు వీటన్నిటిని వేయించాలి. ఉల్లిపాయలు మరీ బ్రౌన్గా అవ్వాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇందులో పచ్చిదనం పూర్తిగా పోయిన తర్వాత నేను పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెడుతున్నాను. ఈ పదార్థాలన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి వేసి వీటితో పాటు ఒక టీ స్పూన్ అంత బెల్లం పొడి కూడా వేస్తున్నాను. ముందు నీళ్లు ఏమాత్రం పోయకుండా వీటిని ఒక్కసారి రుబ్బాలి. ఆ తర్వాత మూత తీసి కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ చట్నీని మెత్తగా రుబ్బి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, chutney ఎంత కలర్ఫుల్గా స్మూత్గా ఉందో. మనకి కావాల్సిన కరెక్ట్ కన్సిస్టెన్సీ ఇదే అని చెప్పచ్చు. ఇది రెడీ అయింది కాబట్టి నేను దీన్ని పక్కన పెడుతున్నాను. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు వేయడమే మిగిలింది. దానికోసం ఒక తాలింపు గిన్నెలో కొద్దిగా నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ అంత జీలకర్ర వేసి వేయించాలి. ఇందులో సగానికి కట్ చేసిన రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఈ పాయింట్లో పొయ్యి కట్టేసి పావు టీ స్పూన్ అంత ఇంగువ వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. చివరగా కొన్ని ఫ్రెష్ కరివేపాకులు కూడా వేస్తున్నాను. ఈ వేడికి ఇవి కూడా బాగా వేగుతాయి. తాలింపు తయారైంది కాబట్టి దీన్ని చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. అంతే, ullipaya chutney తయారైనట్టే.
బ్రహ్మాండమైన bun dosa ullipaya chutney కాంబినేషన్ అద్దరింది. అసలు ఈ కాంబో మిస్ చేయకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.